ఇప్పుడు కథ అంతా ఏంటంటే, ఇప్పుడు ఆ లోకానికి వెళ్ళాలంటే మీరేం చెయ్యాలి? అది లోకం ఉందన్న సంగతి అర్థమైపోయింది. మరి ఆ లోకానికి వెళ్ళాలా వద్దా? ఏమండి, కరెక్ట్గా బస్ ఎక్కాలి. మనం వెళ్ళవలసిన డెస్టినేషన్, మీరు కువైట్ రావాలి అంటే హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కారనుకోండి, హైదరాబాద్లోనే దించుతుంది అది. ఏమండి, దుబాయ్ ఫ్లైట్ ఎక్కేశారనుకోండి, దుబాయ్లో దిగిపోతారు. కువైట్లో ఎందుకు దిగుతారు? రాంగ్ డెస్టినేషన్కి వెళ్ళిపోతారు. కనుక ఇప్పుడు నమ్మిన మీరు, మరో ప్రపంచం ఉందని నమ్ముతున్న మీరు ఇప్పుడు ఆ ప్రపంచానికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? <laughs> ఏం చేయాలి? మిమ్మల్ని తీసుకువెళ్ళే ఒక సాధనమే యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. యేసుక్రీస్తు వారు కార్చిన పవిత్రమైన రక్తం. ఆయన రక్తం ద్వారా మీరు పవిత్రపరచబడ్డారు, క్షమించబడ్డారు. ఈరోజు మనమంతా క్రైస్తవులుగా నమ్మికతో ఆయన చూడలేదు, ఆయన సిలువ మరణాన్ని చూడలేదు, ఆయన కళ్ళతో ఆయన రూపాన్ని చూడలేదు. ఎప్పుడో రెండు వేల సంవత్సరాలు పుట్టిన మహనీయుని నమ్మాము. ఆయన మా కోసం రక్తం కార్చాడు అని నమ్మాము. నమ్మాము గనుక ఓకే, రీబార్న్. కప్ప ఎలాగైతే చచ్చిపోయి బతికిందో మనం కూడా మన ప్రాచీన స్వభావం నుంచి చచ్చి బ్రతికిన వాళ్ళం మనం ఆత్మ సంబంధంగా. ఇప్పుడు ఫిజికల్గా చచ్చిన తర్వాత బ్రతకాలి అంటే, ఆ లోకానికి వెళ్ళాలి అంటే ఏం చెయ్యాలి? <laughs> యేసుప్రభు మనల్ని క్షమించి రక్తం పెట్టాడు. మరి మీరేం చేయాలి? మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చదవండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. ప్రియులరా,
అపరాధములను మనుష్యుల అపరాధములను
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
మీరు క్షమించిన పరలోకపు తండ్రి అపరాధములను క్షమించును.
మనుష్యుల అపరాధములను మీరు క్షమిస్తే మీ అపరాధాలను యేసుప్రభు క్షమించారండి. ఇప్పుడు మీరు పరలోకానికి వెళ్ళాలి అంటే మీరు అపరా నిరపరాధులుగా ఉండాలి, అపరాధం చెయ్యని వారుగా ఉండాలి. మరి నిరపరాధులుగా ఉండాలి అంటే దేవుడు ఇప్పుడు మీకు సులువు చెప్తున్నాడు చూడండి. ప్రపంచం ఉందని నమ్మారు. ఇప్పుడు ఆ ప్రపంచానికి వెళ్ళాలంటే భూమి మీద మీరు ఏం చేయాలో తెలుసా? చదవండి మరలా మాట.
అపరాధములను
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించును.
మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను మీరు మనుషుల అపరాధం
మీరు మనుష్యుల అపరాధములను క్షమింపని ఎడల మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు.
మీ తండ్రి మీ అపరాధం.
అంటే ఎవరితో ద్వేషం, ఎవరితో కోపం? ఏమండి, మీలో చాలామందికి చాలామంది మీద కోపాలు ఉండే ఉంటాయిలేండి, నాకు తెలుసు. వద్దు, అలా ఉంటే మీరు చచ్చాక పరలోకానికి పోరు. నోట్ చేసుకోండి. మరో లోకం ఉందని తెలుసుకున్నారు కానీ లోకానికి వెళ్ళాలంటే పొరుగునున్న నీ సహోదరుణ్ణి క్షమించు, ప్రేమించు. ఎవరు నీకు విరోధి? ఏ నువ్వు మంచోడు అని యేసుప్రభు రక్తం పెట్టాడు, నువ్వు గొప్ప ఉత్తముడు అని, మనమంతా మహాపవిత్రులమని. తెల్లవారు లేగిస్తే పాపంతోనే ప్రారంభమవుతుంది మన ఆలోచన. నిద్రకు పోతే పడుకునే ముందు కూడా పాపాలతోనే ముగిస్తాం ఈ దేహాన్ని. ఆలోచనలు, క్రియలు, మాటలు.
ఇలాంటి పాపాలతో నిండిపోయిన మనల్ని ఆయన ఉచితంగా క్షమించాడండి. మంచివాడే క్షమించాడండి. ఆయన క్షమించినప్పుడు నువ్వు క్షమించడానికి ఏంటి నొప్పి? క్షమించవా? నేను క్షమించనండి ఎవరిని. నేను చాలా రోషం కలిగిన వాడిని, నేను చాలా రోషం కలిగిన దాన్ని. పోతావు ఎక్కడికి? పాతాళానికి. ఆ లోకానికి పోకుండా ఉండాలి అంటే దేవుడు చెబుతున్న మాట పదకొ మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. త్వరగా, టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి.
మీకు ఒకని
మీకు ఒకని మీద ఒకనికి విరోధం ఏదైనా ఉంటే మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడల్లా క్షమించండి వాణ్ణి, అప్పుడు పరలోకమందు మీ తండ్రి మీ పాపములను క్షమించును.
ఉన్న యెడల మీరు నిలువబడి
అంటే మీరు క్షమించబడాలి అంటే మీరు ప్రార్థించినప్పుడల్లా మీ శత్రువులను క్షమించండి. క్షమిస్తున్నారా? క్షమించకపోతే మీ పాపాలు క్షమించబడవు. దేవుడు మీ పాపాలను క్షమించకపోతే మీకు రక్షణ లేదు, మీకు పరలోకం రాదు. ఎక్కడికి వెళ్ళిపోతాం అప్పుడు? పాతాళం, నరకం. వద్దండి, వెళ్ళకండి. మీరు వెళ్ళకూడదని నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ ప్రేమించండి అర్రా. మీ పరలోకపు తండ్రి ప్రేమ స్వరూపి, ఆయన గర్భాన పుట్టిన కుమారుడు, వండర్ఫుల్ లవర్, ప్రేమికుడు, మన అపరాధులను ప్రేమించిన మంచి నాయకుడు, శకపురుషుడు యేసుక్రీస్తు. ఇద్దరు ప్రేమకు పుట్టిన మీరేంటండి శత్రువులు? ఎందుకండి మనకు ద్వేషం, రోషం, పౌరుషం, కోపం వద్దు. ఏమండి, ప్రేమకు ప్రేమే కదండి పుట్టాలి, అవునా? ప్రేమకి ఏం పుట్టాలి? ప్రేమే. గులాబ్ చెట్టుకి గులాబ్ పువ్వు వస్తుంది, అవునా? ఆనపకాయ చెట్టుకి ఆనపకాయ వస్తుంది. మరి మీ తండ్రి ప్రేమమయుడైనప్పుడు ఆయన కడుపున ప్రేమే కదండి పుట్టాలి. మరి ప్రేమ ఒకవేళ మీలో ఉంటే ఆయనకే మీరు పుడితే క్షమిస్తారా, క్షమించరా? క్షమించండి అర్రా, ప్రేమించండి అర్రా, అందరినీ కలుపుకోండర్రా. అందుకే కువైట్ పట్టణంలో ప్రసన్నబాబు అడుగు పెట్టాడు. ఎస్, ఎన్నో సంఘాలు పిలుస్తున్నాయి, కమ్ కమ్ కమ్, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి. నేను రానండి మీ దగ్గరికి, మీరంటే నాకు కచ్చ అనలేదు. I love you, వస్తా. అందుకనే వాళ్ళు ప్రేమించబట్టి త్వర త్వరగా మీ దగ్గర ముగించేసి పరిగెడతాను వాళ్ళ దగ్గర. మరి ప్రేమించాలి కదా. చూసారండి ప్రసన్న బాబు గారు వచ్చి వాళ్ళ సంఘం దగ్గరికి వెళ్ళారు కానీ మా సంఘం దగ్గరికి రాలేదు, మనం అంటే కోపం అండి ఆయనకి అని నన్ను అనుకోకూడదు కదా, చెప్పండి. కనుక నేను వెళ్ళాలా వద్దా? దేవుని పిల్లలారా క్షమించండి. దేవుడు అంటున్నాడు, ప్రార్థన చేసినప్పుడల్లా మీరు క్షమించండి. ఎందుకంటే ఈ గొప్ప క్షమను నేర్పించింది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన దగ్గర పాఠాలు గుణపాఠాలుగా నేర్చుకోవాలి మనం అంతా. రక్షకుడుగా ఆయన పేరు చెప్పుకొని ఆయన నామములో రక్షణ పొందిన మనం, ఆ మహనీయుడు చేసిన త్యాగం ఎంత గొప్పదండి. పరలోకపు తండ్రిని ఒప్పించి భూమి మీద సర్వ మానవాళి పాపాల కోసం ప్రాణం పెట్టిన దైవం అండి ఆయన.
ఏమండి, మనుషుల్ని చంపిన దైవాలు భూమి మీద ఉన్నారండి చాలామంది. ఏమండి, రెండు చేతులు సరిపోవని చాలా పది చేతులు వేసుకున్నారండి, అన్నింటిలోనూ ఆయుధాలే, వెపన్స్ నరికేయడానికి. కానీ ఆయుధం లేకుండా ప్రేమతో ప్రపంచాన్ని గెలిచిన ఒకే ఒక్క దైవం యేసు తప్ప ఎవరున్నారండి? ఎవరు లేరు. ఆయుధంతో చంపాలనుకున్న దైవాలు ఉన్నారేమో కానీ ప్రేమను ఆయుధంతో గెలవాలని ప్రాణం పెట్టిన ఒకే ఒక్క దైవం. మనుషుల కోసం చచ్చిపోయిన దేవుళ్ళు ఎక్కడన్నా చరిత్రలో మీరు చూసారా? మనుషులు చంపే దేవుళ్ళు మనం చూసాం, అవునా? మనుషులు చంపే దైవాలు ఉన్నారు కానీ మనుషుల కోసం చచ్చిపోయే దైవాలు ఒక్కడిని చూపించండి చరిత్రలో. ఒక్కడు ఒక్కడు లేడు. యేసు తప్ప. యేసే ఉన్నాడు. ఆ ఒక్కడి పేరు చెప్పాలంటే యేసు పేరే చెప్పాలి.